ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 17వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం 1తిమోతి 1వ అధ్యాయం 18, 19 వచనాలు చూడగలిగినట్లయితే, ఈ వాక్యములో బ్రద్దలైన విశ్వాసము లేక భ్రష్టమైన విశ్వాసము అని మనము చూడగలం. విశ్వాసమనేటువంటి ఓడ సముద్రములో సురక్షితంగా ప్రయాణము చేయాలని దేవుని వాక్యములను హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. అయితే ఈ ఓడ ఒకప్పుడు సముద్రములో బద్దలైపోయేటువంటి ప్రమాదాలు కూడా సంభవిస్తూ ఉండగలుగుతాయి. మనము మన విశ్వాస జీవితాన్ని కూడా చక్కగా మనము సాగించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎందుకు అని మనం ఆలోచించగలిగితే, మన విశ్వాస సంబంధమనే జీవితానికి ఎన్నో ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితులలో మనం జాగ్రత్త కలిగిన వారమై, మెలకువ కలిగిన వారమై మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ దానిని కొనసాగించే వ్యక్తులుగా మనం ఉండాలి. సముద్రం మీద ఓడ ప్రయాణమయ్యేటప్పుడు సముద్రపు యొక్క అడుగు భాగములోనున్న పర్వతములు కొన్ని చిన్నవిగా ఉంటాయి, మరికొన్ని పెద్దవిగా కూడా ఉండగలుగుతాయి. ఒక్కొక్కసారి ఓడ వీటిని ఢీకొన్నప్పుడు ఆ ఓడకు ఎంత ప్రమాదము సంభవిస్తుంది అంటే బద్దలైపోయేటువంటి పరిస్థితులు కూడా రాగలుగుతుంది. ఘోరమైన ప్రమాదం కూడా సంభవించగలుగుతుంది. ఎంతో భయంకరమైన నష్టం కూడా సంభవించడం జరగగలుగుతుంది. సముద్రములో అప్పుడప్పుడు కలుగుచున్న తుఫాను వలన ఈ ఓడ అనేక విధాలుగా అతలాకుతలమయ్యే పరిస్థితులు కూడా సంభవించగలుగుతుంది. ఇటువంటిది సముద్రములో ఓడ ఎదుర్కోవడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఒక్కొక్కసారి నిర్లక్ష్యం వల్ల కానీ, అజ్ఞానం వల్ల కానీ, అజాగ్రత్త వల్ల కానీ ఓడకు కొన్ని కొన్ని ప్రమాదాలు కూడా సంభవించడం అనేది జరుగుతూ ఉండగలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా మన యొక్క విశ్వాసమనేటువంటి ఈ ఓడ చక్కగా సాగిపోవటానికి జాగ్రత్త మెలకువ కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. తుఫాను వల్ల కలిగే ప్రమాదాన్ని గురించి మనం ఆలోచించగలిగితే తుఫాను అనేటువంటిది శ్రమకు మనము పోల్చుకోవలసిన వారమై ఉంటున్నాం. ఈ రోజున విశ్వాస జీవితంలో సాగిపోయేటువంటి మనకు కూడా తుఫానుకు పోల్చబడినటువంటి అనేకమైన శ్రమలు కూడా మనకెదురవుతూ ఉంటాయి. ఈ శ్రమలు అసలు మార్గములో నుండి ఎన్నో మనకి ఎదురవుతూ ఉండడం జరుగుతూ ఉండగలుగుతాయి. అలాంటి పరిస్థితులలో మన విశ్వాస సంబంధమైన జీవితం శ్రమలన్నిటిని కూడా దాటుకుంటూ మనం ముందుకు వెళ్ళేవారుగా మనం ఉండాలి. ప్రభువు ఒకసారి శిష్యులతో కూడా కలిసి సముద్రములో ప్రయాణము చేయుచున్నప్పుడు పెనుగాలి తుఫాను కూడా రేగినట్లు మార్కు 4:37లో చూడగలం. శిష్యులు ఆ తుఫాను తాకిడికి భయపడిపోయారు. తాము నశించిపోచున్నామని తలంచుకుంటూ ఎంతగానో వారక్కడ భయపడినట్లుగా చూస్తున్నాము. అక్కడ వారు దేవునికి మొరపెట్టడం కూడా చూస్తున్నాం. ప్రభువు లేచి ఆ పెద్ద తుఫానును గద్దించి దాన్ని నిమ్మలపరచగలిగాడు. అంత మాత్రమే కాకుండా వారిలోనున్న విశ్వాసమును పరీక్షించినప్పుడు ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, వారి విశ్వాసం అనేటువంటి దానిని కోల్పోయిన పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంటున్నారు. అంతకుముందు విశ్వాస వీరులే, విశ్వాసపు యొక్క పూర్ణులే. అయితే శోధన సమయములో మాత్రం, ఆ తుఫాను యొక్క సమయములో మాత్రం వారి విశ్వాసాన్ని గురించి ఆలోచిస్తే మత్తయి 8:26లో అల్ప విశ్వాసులారా అని, లూకా 8:25లో మీ విశ్వాసం ఎక్కడా అని ప్రభువు వలన వారు గద్దింపబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. జీవితంలో ఎప్పుడు కానీ మన విశ్వాసం కొద్దిగా అనగా అల్పంగా ఉండకూడదు. విశ్వాసాన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో పోగొట్టుకొని విశ్వాసము లేనివారుగా కూడా మనము కనబడకూడదు. గమనించాలి. విశ్వాసి, నీ విశ్వాసం ఎట్లున్నదో మనం అర్థం చేసుకోవాలి.
నీ విశ్వాసపు యొక్క జీవితంలో పెనుగాలి తుఫాన్ల వంటి శ్రమలు, ఇరుకులు, వ్యాధులు, శోధనలు చుట్టుముట్టినప్పుడు అల్ప విశ్వాసులుగా మనం ఉంటున్నామా? అంటే కొంచెం విశ్వాసాన్ని మనము కలిగి ఉంటున్నామా అనేది మనము గమనించవలసిన విషయం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మన విశ్వాసాన్ని పోగొట్టేటువంటి సమస్యలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా మనము ధైర్యం కలిగి మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. వాక్య భాగములో చూస్తే క్రీస్తుతో సముద్రం పైన నడిచిన పేతురు తుఫానును చూచి భయపడి మునిగిపోసాగి అల్పవిశ్వాసిగా అతడెక్కడ మన కనపరచబడుతున్నాడు. అనేక మంది జీవితాలలో కూడా విశ్వాస జీవితంలోనే జీవించి శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు విశ్వాస జీవితం నుండి ఎంతోమంది ప్రక్కకు వెళ్ళిపోవడం జరుగుతున్నది. అలసిపోయిన వారుగా, చల్లారిపోయిన వారుగా ఎంతోమంది ఈ రోజున కనబడుతూ ఉంటున్నారు. శ్రమ, శోధన, ఇరుకు, కరువు, ఉపద్రవాలు, వ్యాధులు, అవమానాలు, ఎగతాళి, హింసలు మొదలగు తుఫాను లాంటివి మన మీదికి వచ్చినప్పుడు విశ్వాసం అనేటువంటి మన ఓడ కొట్టుకొని పోకుండా ధైర్యం కలిగి మనం ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డల్లో తండ్రి విశ్వాసమనేటువంటి ఓడ చక్కగా తండ్రి సాగిపోతూ ఎదురయ్యేటువంటివి నా తండ్రి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తప్పించుకుంటూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ విశ్వాసంతోనే విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.